అయితే ధర్మరాజుని చక్రవర్తిగా నిరాకరించే రాజు ఒకరున్నారని శ్రీకృష్ణుడు చెప్పాడు. అతనే jarasandha. ఒకటి అతను ఒప్పుకొని యాగానికి రావాలి, లేదా అతన్ని సంహరించి యాగాన్ని మొదలుపెట్టాలని శ్రీకృష్ణుడు రాజకీయ తంత్రాన్ని చెప్పాడు. jarasandha బృహద్రథ వంశానికి చెందిన గొప్ప చక్రవర్తి. అతను 86 మంది రాజులను అప్పటికే బందీలుగా చేశాడు. ఒక్క జరాసంధుణ్ణి సంహరిస్తే ఆ 86 మంది రాజులు ధర్మరాజు సామంతులవుతారు. భరతఖండం అంతా ధర్మరాజు పాలనలోకి వస్తుందన్నమాట. jarasandha గిరివ్రజపురానికి రాజు. ఆ గిరివ్రజపురమే మనకు తెలిసిన చరిత్రలో మౌర్యుడు అశోకుడు పాలించిన మగధ. jarasandha గొప్ప వీరుడు. మధుర మీద దండెత్తి శ్రీకృష్ణుణ్ణి ముప్పు తిప్పలు పెట్టిన వీరుడు. అయితే jarasandha రాక్షస అంశ కలిగినవాడు. అందుకే అధర్మాలే ఎక్కువ చేశాడు. క్షుద్ర పూజలు చేసేవాడు. 100 మంది రాజులను బలి ఇచ్చే యాగాన్ని jarasandha అప్పటికి చేస్తున్నాడు.